హాయ్ అండి అందరూ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంక ఇది వచ్చేసి Wednesday vlog అండి. మార్నింగ్ 5:30కి అయితే నేను లేచాను. ఇంకా శీతాకాలం కదా, చాలా చల్లగా ఉంటుంది, అస్సలు లెగాలనిపించట్లేదు. కానీ లేకపోతే ఇంకా పిల్లలకి స్కూల్ టైం అలా అయిపోద్దని చెప్పేసి త్వరగా అయితే లేస్తూ ఉంటాను. లేచిన అంత బేగ బయటకు అయితే వెళ్ళనండి, ఫస్ట్ ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. ఇంక ఈరోజు వచ్చి చాలా చల్లగా ఉంది, ఇంకా అలా అని చెప్పేసి ఫస్ట్ లేచిన వెంటనే ఇంకా బ్రష్ అయితే చేసుకొని టీ అయితే పెట్టేసుకున్నాను. చూసాడు కదా, నాతో పాటు నా పిల్లలు కూడా లేచిపోతారు, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పేసి. ఇంకా వీడైతే ఇంకా ఫ్రిడ్జ్ డోర్ తీసానో లేదో వెళ్ళి అందులో కూర్చున్నాడు, ఏదో సోఫాలో కూర్చున్నట్టుగా. ఇంకా ఫస్ట్ అయితే టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా టీ పెట్టుకున్న తర్వాత టీ అయితే మరుగుతుందని చెప్పేసి ఇంక ఈలోగా వచ్చేసి నేనైతే ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా మడత పెడుతున్నాను. మేము వచ్చేసి ఇంక డైలీ కూడా కిందనే పడుకుంటామండి, అంత చల్లగా ఉన్నా వేడిగా ఉన్నా కూడాను. ఎందుకంటే మా వాడు ఉన్నాడు కదా, అస్సలు కుదురుగా ఉండడు. ఇంకా మంచం పైన కూడా పడుకోబెడితే ఎక్కడ పడిపోతాడేటో అని చెప్పి భయంతో మేమైతే కిందనే పడుకుంటాం. ఇంకా అలా అని చెప్పేసి బొంతలు అయితే ఒక రెండు పరిచేసి పిల్లలు అయితే బొంతల పైన పడుకోబెడతాను. ఎందుకంటే శీతాకాలం కదా, చాలా చల్లగా ఉంటుంది అసలు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నేనైతే స్వెటర్ అయితే తీయలేదు, ఎందుకు అంటే ఇంకా నైటీతో ఉన్నాను కదా, ఇంకా వీడియో తీసినప్పుడు ఇంకా చున్నీ వేసుకోవాలి, ఇంకా చున్నీ హ్యాండిల్ చేస్తూ ఇంకా ఈ పనులు అన్నీ చేయాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా స్వెటర్ అయితే ఉంచేసుకున్నాను. బంతులు దుప్పట్లు అన్నీ మడత పెట్టేసి మంచం కింద ఇంకో మంచం అయితే ఉందండి మాది, ఇంకా దాంట్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా టీ అయితే బాగా మరిగిపోయింది కదా, ఇంకా టీ కూడా వేసుకున్నాను. నైట్ అయితే పప్పు నానబెట్టుకున్నాను, బియ్యం పప్పును అట్లుకని చెప్పేసి. ఇంకా అదైతే శుభ్రంగా కడుక్కొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మా వారు అయితే ఇంకా నైట్ షిఫ్ట్కి వెళ్ళారు, ఈరోజు మార్నింగ్ 8కి అయితే వస్తారు. ఇంకా తను వచ్చినప్పటికైతే టిఫిన్ రెడీ చేసి ఉంచుకోవడానికి అని చెప్పేసి ఇంకా డైలీ కంపల్సరీ టిఫిన్ అంటే అయితే చెయ్యను. తిను ఎప్పుడైతే నైట్ డ్యూటీకి వెళ్ళి వస్తారో నెక్స్ట్ డేకి అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టుకుని ఉంచేసుకుంటాను. ఇంకా అప్పుడప్పుడు పిల్లల కోసం అయితే ఇడ్లీ పెడుతూ ఉంటాను. అలాగే అత్తయ్య ఎప్పుడు టిఫిన్ పెట్టినా కూడా ఇస్తారు పిల్లల కోసం అని చెప్పి. నేనైతే నైట్ అన్నం ఉన్నా కూడా ఇంకా పెరిగేసుకొని అయితే తినేస్తూ ఉంటాను. ఇంకా మా వారు వచ్చేసి అయితే అంబలి తాగుతూ ఉంటారు. ఇంకా ఇప్పుడైతే ఈరోజు అయితే ఇంకా తను నైట్ డ్యూటీకి వెళ్ళి వస్తారు కదా, ఇంక వచ్చినప్పటికని చెప్పేసి టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. టీ అయితే కంపల్సరీగా తాగుతానండి. ఇంకా అది కూడా మా పిల్లలు పుట్టాక బాగా అలవాటు అయిపోయింది టీ తాగడం అనేది. ఇంకా టీ కూడా నేనైతే షుగర్ అయితే వేసుకోను, బెల్లం అయితే వేసి పెడతాను. ఎందుకంటే ఇంకా బాబుకి అయితే పాలు పెడుతున్నాను కాబట్టి పంచదారతో ఏది తిన్నా తాగినా కూడా వాడికి బాగా ఎక్కువగా దగ్గు అయితే వచ్చేస్తుంది. అందులోని ఇది శీతాకాలం కదా ఇంకాను, ఇంకా అలా అని చెప్పేసి బెల్లం అయితే వేసుకుని బెల్లం టీ పెడుతూ ఉంటాను. మా వారు వచ్చేసి టీ కంపల్సరీగా తాగాలని ఏమి ఉండదు, ఇస్తే తాగుతారు లేకపోతే లేదు. ఇంకా అంతే, అసలు తనైతే ఎక్కువగా టీయే తాగరు, నేనే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా పాపకైతే ఇప్పుడు స్కూల్ వచ్చేసి 8:30కి అండి. తనైతే 7కి లెగుస్తుంది. ఇంక లేచి కొంచెంసేపు వాళ్ళ తమ్ముడితో ఆడుకున్న తర్వాత ఇంకా స్కూల్కి అయితే రెడీ అవుతుంది. వాళ్ళ డాడీ వచ్చాక ఇంకా స్కూల్కి అయితే దింపేస్తారు. ఇంక ఇప్పుడు వచ్చేసి జడలు అయితే వేసేస్తున్నాను. మా పాపది ఫస్ట్ నుంచి కూడా చాలా పెద్ద హెయిరే, నా మీద తందే బెటరు.
ఒక 2 సార్లు అయితే తల కూడా తీయించేసాం. ఒకసారి తీయించాము. ఇంకా ఇది అయితే మళ్ళీ నెక్స్ట్ తిరుపతి వెళ్తే మళ్ళీ గుండె అయితే అయిపోద్ది. పాపకైతే చాలా ఇంట్రెస్ట్ అండి రెడీ అవ్వడం అలాంటివి అయితే మాత్రం. ఆడపిల్లలు కదా ఎంతైనాను రెడీ అవ్వడంలో బాగా ఇంట్రెస్ట్ అయితే చూపుతుంది. సాటర్డే వస్తే చాలు ఇంకా ఆ డ్రెస్ వేసుకుంటాను, ఈ డ్రెస్ వేసుకుంటాను, నాకు ఇలా జడయ్యో అలా జడయ్యో అని చెప్పి నా బుర్ర అయితే తినేస్తూ ఉంటుంది. ఇంకా మా వాడు వచ్చి చూసాడా అద్దంలో ఎలా చూసుకుంటున్నాడో. వీడిని అస్సలు నేను ఎప్పుడు లెగిస్తే అప్పుడే లెగిసిపోతాడు ఇంకా నాతో పాటుగాను. ఇంకా ఇటు అటు తిరగడమే. వాడి మూడు బాగుంటే పర్లేదు ఆడుకుంటాడు, లేదంటే ఇంకా ఎత్తుకొని అన్ని పనులు చేసుకోవాలి. ఇంకా పైన అత్తయ్య వాళ్ళు ఉన్నా ఇంకా ఆవిడైనా పనులు గట్రా చేసుకుంటారు కదా అని చెప్పేసి నేనైతే అంతగా ఇవ్వను. స్నానం అన్నీ చేసేసి బాబుకి అయితే రెడీ చేసి అప్పుడు పంపిస్తాను, కొంచెంసేపు అయితే ఆడుకుంటాడని చెప్పేసి. స్నానం చేయించుకుంటూ అయితే ఎప్పుడు కూడా తీసుకెళ్ళమని చెప్పను. ఇంకా ఇల్లంతా తుడుచుకున్న తర్వాత బయట వాకలు కూడా కడిగేసుకుని ముగ్గు అయితే పెట్టుకుంటానండి. డైలీ కంపల్సరీగాను ముగ్గు అనేది పెడుతూ ఉంటాను. పెట్టకపోవడం అనేది ఎప్పుడూ ఉండదు, ఎప్పుడో బాగోపోతే తప్ప, లేదంటే కంపల్సరీగా కడిగేసి అయితే ముగ్గు పెడతాను. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంటుందండి, శీతాకాలం కదా. అందులోని ఒక 2-3 రోజులు బట్టి వర్షాలు అయితే అలా కంటిన్యూ అలా అని చెప్పి చాలా పెద్దగా అయితే ఏమీ లేవు, చినుకులు అయితే అలా పడుతూనే ఉన్నాయి. ఇంకా ఈ 2 రోజులు అయితే పర్వాలేదు, కొంచెం గ్యాప్ అయితే ఇచ్చింది. దానికి ముందు అయితే అలా పడుతూనే ఉంది. ఇంకా మా పాప వచ్చేసి వీడియో నేను బాగా తీస్తానని చెప్పి ఫోన్ ఇటు అటు కదిపింది. ముగ్గు పెట్టేసి వచ్చేసాను. ఇంకా పాపకైతే దోశ వేసి ఇచ్చేస్తే అదే కూర్చొని తింటది కదా అని చెప్పేసి ఇంకా దోశ అయితే వేసి ఇచ్చేసాను. పాపకి చట్నీతోటే అస్సలు ఏం అవసరం లేదు, ఉట్టట్టు అయితే తినేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అలా అని చెప్పేసి దానికైతే నార్మల్గా దోశ అయితే వేసేసి ఇచ్చేస్తాను. ఇంకా దాంతోపాటు వాళ్ళ తమ్ముడు కూడా తింటూ ఉంటాడు. చట్నీ తినమంటే చాలు కారం అని చెప్పి తింది ఎక్కువగాను. ఏ టిఫిన్ అయినా నార్మల్గా ఒకటే అది తినేస్తుంది. ఇంకా చట్నీ అయితే కొబ్బరి చట్నీ అయితే చేద్దామని చెప్పేసి ఇగోండి అల్లం పచ్చిమిర్చి కొద్దిగా పల్లీలు అయితే వేసుకున్నాను. చాలామంది కొబ్బరికాయలు అయితే వేపుకుంటూ నార్మల్గా మిక్సీ పట్టుకుంటారు. నాకు అలా అందుకు అస్సలు చట్నీ అయితే నచ్చదు. ఒక 2 నిమిషాలైనా కొబ్బరి ముక్కలు అయితే ఫ్రై చేసిన తర్వాత నేనైతే మిక్సీ వేసుకుంటాను. చట్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా అన్ని పనులు చేసుకుని అప్పుడైతే స్నానం చేసి ఇంకొచ్చి దీపం అయితే పెడతాను. ఉదయాన్నే ఇంటికే పెట్టేయాలంటే అవ్వదు కదా, ఇంకా పిల్లలతోటి ఒక పక్క వాళ్ళు చూసుకొని ఇంకో పక్క హడావిడిగా పెట్టడం ఎందుకని చెప్పేసి ముందు పనులన్నీ చేసుకుంటాను. 9 గంటలకు అలాగా పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అంతకు మించి అయితే ఇంకెక్కువ లేట్ అయితే అవ్వదు, ఇంక ముందే పెడుతూ ఉంటాను. ఇగోండి కొబ్బరి ముక్కలన్నీ వేపించుకున్న తర్వాత చట్నీ అయితే పట్టేసుకున్నాను. పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెంటనే తను వస్తారు. ఇంకా మా వారికి అయితే టిఫిన్ చేసి పెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే బాబుగడికి రెడీ చేయడమే. వాడికి పాలు మరిగించి పాలు పట్టేసి స్నానం అన్నీ చేయించేసి పైకి అయితే ఇచ్చేస్తాను. ఇంకా నేను అయితే దీపం అన్నీ పెట్టేసుకున్నానండి. ఇంకా అవన్నీ అయితే వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఇంకోండి టిఫిన్ అయితే చేసుకున్నాను. కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, ఎందుకో చాలా ఎక్కువగా బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది అని చెప్పేసి కొంచెం నీరసంగా ఉంది. అయినా సరే ఇంట్లో పనులన్నీ తప్పవు కదా, చేసుకోవాలి. ఇంక ఇవి వచ్చేసి బఠానీ ఉంటుంది కదా, రాత్రి అయితే నానబెట్టేసుకున్నాను కూరకని చెప్పేసి. ఈ టిఫిన్ తినేలోగా బఠానీలు పెట్టేస్తే ఉడుకుతుంది కదా అని చెప్పేసి కుక్కర్లో అయితే వేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు టిఫిన్ అయితే నేను బాబుగడు ఇంకా వాడికి తినిపిస్తూ నేను కూడా తినేస్తూ ఉంటాను. ప్రత్యేకించి అయితే వాడికి తినిపించను. ఇడ్లీ పెడితే మాత్రం కంపల్సరీగా పాలు అయితే వేసి పెడుతూ ఉంటాను. అలాగే బొంబాయి చట్నీతో అయితే పెడతాను, కొబ్బరి చట్నీతో పెట్టను. వాడికి కూడా ఇష్టం ఉండదు తినడని చెప్పేసి. టీవీ అయితే కంపల్సరీగా ఉదయం బాబు ఎప్పుడు లేస్తే అప్పటి నుంచి మా టీవీ వేసే ఉంటుందండి. టీవీ నేను వేయకపోయినా వీడెళ్ళి వేసేస్తూ ఉంటాడు. ఆ స్విచ్ బోర్డ్ అనేది కరెక్ట్గా అందిపోతుంది, ఇంకా అలా అని చెప్పేసి వేస్తాడు. ఇది వచ్చేసి అల్లం పలుకులు అంటారు కదా, అదండి. ఇంకా మా వారు అయితే తీసుకొచ్చారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. అవి చాలా ఘాటుగా ఉంటాయి, అయినా సరే దగ్గుకి గొంతు నొప్పికి చాలా మంచిది. ఆయుర్వేదిక్ షాప్లో తీసుకొచ్చారు. ఇంకా అవనేది మా బాబు కంపల్సరీగా రోజుకు ఒక 2-3 అయినా తినేస్తూ ఉంటాడు. ఘాటు చాలా ఘాటుగా ఉంటుంది కానీ మరి ఆడు ఎలా తింటాడో నాకైతే తెలియదు. మా పాప అయితే అసలు ఏమీ తిందండి. ఇగోండి నా ఫోన్ది ఇంకా ఫోన్ అయితే పెట్టాను ట్రైపాడ్కి, అది ఇచ్చినంత వరకు ఒప్పుకోలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఆడు తినడం అయితే కావాలి కదా అని చెప్పి నేనైతే ఇంకా ట్రైపాడ్ అయితే వాడికి ఇచ్చేసాను. మా పాప చాలా ఎక్కువ అల్లరి చేసేది, అంటే తిండి విషయంలో తినేది కాదు. ఈ పాపతో చూసుకుంటే మా బాబు కొంచెం పర్లేదు, తింటాడు. అలాగే ఏదైనా పట్టిన చేదులో వారానికి ఒకసారి రెండుసార్లు పడుతూ ఉంటాను. ఇంకా ఆ చేదు అంటే కూడాను ఈ కరక్కాయ అంటారు కదా అది, లేదంటే ఈ వేప మూటికలు ఇవి పడుతూ ఉంటానండి. తాగుతూ ఉంటాడు. కానీ మా పాప అయితే అసలు ఫస్ట్ చిన్నప్పుడు తాగేది కాదు, ఇప్పుడు కూడా అస్సలు తాగదు. అయినా సరే అప్పుడప్పుడు బలవంతంగా పడుతూ ఉంటాను. బఠానీలు అయితే ఇంకా ఉడికిపోయి, నాకు ఈ బఠానీల కూర అంటే బాగా ఇష్టం అండి. ఇంకా అలా అని చెప్పేసి ఈరోజు అయితే సాంబార్ కూడా పెట్టాను. సాంబార్ పెట్టేసి ఇంకా బఠానీలు అయితే కూర వండేసాను. పాప వచ్చేసి కరెక్ట్గా 12:45కి అయితే వస్తుంది. ఇంక మా వారు అయితే తీసుకొచ్చేస్తారు. తను లేనప్పుడు మా అత్తయ్య కానీ లేదంటే నేను కానీ వెళ్ళి తీసుకొస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి స్కూల్ కూడా ఇంటికి దగ్గరేనండి. ఇంకా బాబు వచ్చేసి మార్నింగ్ నాతో పాటు లేచిపోతాడు కాబట్టి కొంచెంసేపు ఆడుకొని 9:30 10 కల్లా పడుకుండిపోతాడు. ఇంకా వీడు పడుకున్న తర్వాత అయితే నేను మిగతా పనులు వంట అనేది చేసుకుంటాను. అలాగే బట్టలు వాషింగ్ మిషన్ అయితే ఉంది కానీ నేను ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసుకోను, నేనే ఉతుక్కుంటాను. ఎప్పుడో బాగోపోయినా లేదంటే బెడ్షీట్లు అలాంటివి అయితే మిషన్లో వేస్తాను.
పిల్లలవి మావి అయితే డైలీ కంపల్సరీగా నేనే ఉతుకుతానండి. పని అయితే మొత్తం చేసుకుంటాను, ఎందుకు బద్దకించడం అని చెప్పేసి అంతగా అయితే బద్దకించను. పనులు అయితే చేసుకోవాలి కదా, తప్పదు. బద్దకించినా బద్దకించకపోయినా కూడా మన పనులు మనం చేసుకోకపోతే ఇంకెవడు రాడు కదా. అలా అనేసి మనం పని మనుషులను పెట్టుకున్నంత ఈ రేంజ్లో అయితే లేము. అయినా ఇంట్లో పనే కదండి, ఇంకెవరినో పెట్టి చేయించుకోవడం దేనికి? పని చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఇంక అన్ని పనులు నేనే చేసుకుంటాను. నేను డెలివరీ అయిన తర్వాత కూడా కిచెన్లో అయితే వంట పని అంతా నేనే చేసుకునేదాన్ని. మిగతా పనులు వచ్చేసి మా అమ్మగారు అయితే చేసేవాళ్ళు. వంట మాత్రమే నేనైతే చేసేదాన్నండి. ఎందుకంటే పొయ్యి దగ్గర ఉంటే వేడికి కుట్లు కూడా బైగా మాడుతాయని చెప్పి అనేవాళ్ళు. ఇంకా అలా అని చెప్పేసి వంట అయితే నేనే చేసేదాన్ని. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ అయితే చూస్తే ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకొని లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇంక ఈ కూర వచ్చేసి మా బాబు పాప కూడా తింటారు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేయట్లేదండి. ఇంకా అంట్లన్నీ తోముకోవాలి, ఇంకా చాలా పని ఉందని చెప్పేసి వీడియో అయితే ఇంక ఇప్పుడుతో ఆపేసాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ బాయ్ బాయ్. బాయ్ అండి.